Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి కాలేజీకి రీచ్ అవుతుంది. యశ్వంత్ తన దగ్గరికి వస్తారు. ఏంటి మయూరి, ఏంటి చేతిలో ఉంది అనగానే, బాబు మీ కోటు నన్ను కాపాడినా మీ కోటుని జాగ్రత్తగా మీకు ఇచ్చాను అనగానే, అయ్యో చామంతి నాకెందుకు ఇచ్చావు, ఇది నాకు అంత అవసరం లేదు అని అంటారు. బాబు నన్ను మీరు కాపాడారు, మీ వస్తువుని మీకు జాగ్రత్తగా ఇవ్వాలి అని అంటుంది. సరే చామంతి, కానీ నువ్వు ఇలా కాలేజీకి రాకుండా మంచి డ్రెస్సుల్లో రావచ్చు కదా అని అంటారు. బాబు అని చెప్పేలోపు, సరే సరే నీకు నచ్చినట్టే ఉండు, నాకేమీ అభ్యంతరం లేదు, నువ్వు ఎలా ఉన్నా బావుంటావు చామంతి అనగానే ఇంతలో ప్రేమ్ కాలేజీకి వస్తారు. వాళ్ళిద్దరినీ చూసి జెలస్గా ఫీల్ అయ్యి చామంతి అని అంటారు. డ్రైవర్ బాబు అని చెప్పి అంటూ ఉండగానే, ఇప్పుడు నేను డ్రైవర్ బాబుని కాదు, ఈ కాలేజీ లెక్చరర్ని అని అంటారు. సరే అని చెప్పి అంటూ ఉండగానే, ఏంటి క్లాస్ స్టార్ట్ అయినా ఇక్కడ మీటింగ్ పెట్టారు, వెళ్ళు అని అంటారు. ఇక చామంతి, ఇదేంటి బాబు ఇలా ఇలా నాపై కోపంగా ఉన్నారు, కుళ్ళుగా కూడా ఉన్నారు, ఇలా ఎప్పుడు డ్రైవర్ బాబుని చూడలేదు అని చెప్పి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక యశ్వంత్, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అంటారు. ఆ వెళ్తున్నా సార్, అయినా ఈ సార్కేంటి కొత్తగా వచ్చినా నా మీద పడుతున్నారు అని చెప్పి యశ్వంత్ కూడా క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతారు. క్లాస్ రూమ్ స్టార్ట్ అవుతుంది. నిషా, యశ్వంత్ అలాగే చామంతి అందరూ కూర్చుని ఉంటారు. ఏ నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, లాస్ట్ బెంచ్కి వెళ్ళు అని అంటుంది నిషా. ఇక చామంతి లాస్ట్ బెంచ్లో కూర్చుంటుంది. ఇక ప్రేమ్ లెక్చరర్గా క్లాస్లోకి రావడంతో నిషా ఇక ప్రేమ్ని చూసి చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటువైపు ప్రేమ్ లెసన్ స్టార్ట్ చేస్తారు. లా క్లాసెస్లో అన్నీ వివరంగా చెప్తూ ఉంటారు. అందరూ చాలా జాగ్రత్తగా రాసుకుంటూ ఉంటారు. నిషా మాత్రం ప్రేమ్ వైపే అలాగే చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం ఇటువైపు చామంతి వైపు చూస్తూ ఉంటారు. చామ్, నిజంగా చదువంటే నీకు ఎంత ఇంట్రెస్టో, నీకు ఇంగ్లీష్ సరిగా రాకపోయినా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నావు. ఖచ్చితంగా ఈ క్లాసులో ఫస్ట్ ఫస్ట్ రావడానికి కోసం నేను ఏదైనా చేస్తాను అని అనుకుంటారు ప్రేమ్. ఇక ప్రేమ్ని గమనిస్తుంది నిషా. ఇదేంటి ఈ పని మనిషి వైపు ఇంత ప్రేమగా చూస్తున్నాడు, చెప్తాను దీని పరువు అందరి ముందు తీసి ఇది కాలేజీకి రాకుండా చేయాలన్నదే నా ధ్యేయం అని చెప్పి మనసులో అనుకుంటుంది నిషా. ఇక లెసన్స్ పూర్తవుతాయి. అందరికీ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఇక అందరూ ఏదో ఒకలాగా కొంచెం కొంచెంగా చెప్పినా నిషా మాత్రం ఒక్కటి కూడా చెప్పదు. ఏంటి సార్ నన్ను అడుగుతున్నారు, చామంతిని ఎందుకు అడగడం లేదు అనగానే, సరే ఒక క్వశ్చన్ మీ ఇద్దరికీ కలిపి అడుగుతాను లాలో, అది ఇద్దరిలో ఎవరు కరెక్ట్గా చెప్తారు అన్నది తేలిపోతుంది అని చెప్పి అంటారు. మీరు చాలా కష్టమైంది అడిగితే అనగానే, ఇప్పుడు చెప్పిన లా లా పాఠంలోదే అడుగుతాను. మన భారతదేశంలో హిందువులకి ఒకే పెళ్ళి, ముస్లిమ్స్ ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు. అలాగే వన్ డే పెళ్లి చేసుకొని విడాకులు కూడా ఇస్తారు. అది కులం మతంతో సంబంధం లేకుండా వాళ్ళు ఎవరు అన్నది చెప్పగలవా అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషా. అంటే ఈరోజు ఆ లెసన్ చెప్పారా అనగానే, ఏం చేస్తున్నావు, నీ మైండ్ ఎక్కడుంది, డబ్బు ఉన్నంత మాత్రాన చదువు వస్తుందని ఎలా అనుకుంటున్నావు, నీకు కనీసం ఈరోజు లెసన్ కూడా వినడానికి టైం లేనంత బిజీగా ఉన్నావా చామంతి, నువ్వు చెప్పు అని అంటారు ప్రేమ్. మన ఆర్మీ జవాన్స్ అని అంటుంది. What, army జవాన్సా అనగానే, ఎస్, వాళ్ళు కూడా ఎవరితో టైం స్పెండ్ చేసినప్పుడు వన్ డే పెళ్లి చేసుకొని ఈవినింగ్ విడాకులు ఇవ్వచ్చు, ఆ చట్టం మన దగ్గర ఉంది అని అంటారు. ఇక ఒక్కసారిగా క్లాసులో అందరూ చామంతి చెప్పిన ఆన్సర్కి అవును నిజమే, చామంతి కరెక్ట్గా చెప్పింది, నిషా చెప్పలేదు అని చెప్పి అనగానే, చూసావా క్లాస్లో నేనే గ్రేట్, ముందు బెంచ్లో కూర్చుంటానడం కాదు, ప్రశ్నలకి సమాధానం చెప్పడం కూడా రావాలి. చామంతి ఇలాగే నువ్వు ముందు ముందుకి వెళ్ళు, ఇలాంటి వాళ్ళకి నువ్వు ఆన్సర్ కూడా చెప్పక్కర్లేదు అని అంటారు. ఇక ప్రేమ్ ఇటు యశ్వంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇటువైపు నిషా తన ఫ్రెండ్స్తో కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అది క్యాంటీన్కి వస్తుంది కదే, అప్పుడు అప్పుడు తన తాట తీస్తాను, అది అది నన్నే అవమానిస్తుందా క్లాస్ రూమ్లో అనగానే, ఏ చామంతి ఆన్సర్ చెప్పిందే ప్రేమ్, నీకు కావలసిన హబ్బీ నిన్ను అలా చేశాడు, నీకు కనీసం క్లాస్లో విలువ లేనట్టు చేశాడు అనగానే, ప్రేమ్ నన్ను ఎంతగా తిట్టినా నాకు అవసరం లేదు, ఎందుకంటే ప్రేమ్ అంటే నాకు ఇష్టం, కానీ ఆ చామంతి వల్ల నన్ను తిడితే నేను తట్టుకోలేను అనగానే, ఇంతలో చామంతి లంచ్ బాక్స్ తీసుకొని పాపం క్యాంటీన్లో తినబోతూ ఉంటే ఇక తన లంచ్ బాక్స్ని విసిరి కొడుతుంది నిషా. ఏ ఏం చేస్తున్నావు అనగానే, ఏంటే క్లాస్లో సమాధానం చెప్పానని మాతో పాటు ఈ క్యాంటీన్లో ఈ పచ్చడి మెతుకులు తినడానికి వచ్చేసావా, ఎంత ధైర్యమే పూరి గుడిసెలో బ్రతికే నీకు ఈ కాలేజీలో చోటు వచ్చింది కాకుండా మాతో పాటు సమానంగా క్యాంటీన్లో తింటావా, వెలో అని చెప్పి ఇక తనని గట్టిగా అరుస్తుంది. ఇక చామంతి తన వైపు కోపంగా చూస్తూ ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఇదంతా ప్రేమ్ గమనిస్తాడు. ప్రతిరోజు చామంతికి అవమానాలు పడాలని ఈ నిషా ఖచ్చితంగా కోరుకుంటుంది, చేస్తుంది కూడా. అందుకే కదా చామంతికి అండగా ఇక్కడ లెక్చరర్గా జాయిన్ అయ్యాను. చామ్, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, అందుకే ఎక్కడైతే నీకు అవమానం జరిగిందే అక్కడే అక్కడ నువ్వు రాకుమారిలాగా కూర్చోవాలి. అది నిషాకి నేనిచ్చే అసలైన ట్రీట్మెంట్ అని అనుకుంటారు ప్రేమ్. ఇక ప్రేమ్ ఆ కాలేజీలో కొంతమంది స్టాఫ్ని పిలుస్తారు. బాబుగారు చెప్పండి అనగానే, చూడండి అక్కడ చామంతి అనే అమ్మాయి కూర్చుంది అనగానే, అవును బాబు, తన్ని ప్రతిసారి ఆ నిషా మేడం అవమానపరుస్తుంది, పాపం తను తింటున్న తిండిని కూడా పక్కన పడేసింది, పని వాళ్ళగా మేమేమీ చేయలేకపోతున్నాం అనగానే, మీరు ఖచ్చితంగా ఇలాంటి వాటికి సమాధానం చెప్పాలి, నేను చెప్పినట్టు చేస్తారా అనగానే, తప్పకుండా బాబు, ఆ అమ్మాయి మ నోట్లో ముద్ద పెట్టాలి అనగానే, ముద్దలు పెట్టడం కాదు, తన్ని గౌరవంగా అదే ప్లేస్లో మీరు చూసుకోవాలి అనగానే, తప్పకుండా బాబు అని చెప్పి ఇక కాలేజీలో పనిచేస్తున్న నలుగురు స్టాఫ్ ఇక చామంతి దగ్గరికి వస్తారు. ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు, నువ్వు మహారాణివి అనగానే, నేను మహారాణి ఏంటి, కాలేజీలో చదవడానికి వచ్చాను, కనీసం భోజనం అనగానే, నువ్వు భోజనం తెచ్చుకోకపోతే ఏముంది, మేము మా బాక్స్లో ఇస్తాము, రా ఇక్కడ కూర్చో అని చెప్పి క్యాంటీన్ దగ్గరికి తీసుకొస్తారు వాళ్ళ నలుగురు. ఇక నిషా కోపంగా చూస్తుంది. అమ్మా, నీకిక్కడ అవమానం జరిగింది, కానీ నిన్ను మహారాణిలా చూసుకోవాల్సిన బాధ్యత ఈ కాలేజీది, అందుకే ఇదే క్యాంటీన్లో మేమందరం తెచ్చుకున్న భోజనం నీకు వడ్డిస్తాము, కడుపు నిండా తిని బాగా చదువుకోవాలి అనగానే చామంతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు తెచ్చుకున్న లంచ్ని మొత్తం చేప, చికెను, ఫిష్ అన్నీ వడ్డిస్తారు. చామంతి చాలా సంతోషంగా తింటూ ఉంటుంది. ఏ ఏంటి మీరు దాన్ని మహారాణిలా చూస్తున్నారు అనగానే, చూడండమ్మా, ఈ కాలేజీ అందరిది, ఈ కాలేజీలో ప్రతి ఒక్క విద్యార్థి గురించి ఇక్కడున్న సార్లు చెప్పారు, తన భోజనం మీరు పడేశారు, అదే విషయం మేము యాజమాన్యంకి చెప్పామంటే మీ సంగతి తేలుస్తారు, అందుకే మీరు కాముగా ఉండండి, చామంతి భోజనం చేస్తుంది అని అంటారు ఆ పని వాళ్ళు. ఇక ప్రేమ్ వెనక నుండి చాలా సంతోషంగా, చామ్ నీ గురించి నేను ఏదైనా చేస్తాను అని చెప్పి అనుకుంటారు మనసులో.
ఇది ఇలా ఉండగా రమాదేవి దగ్గరికి వస్తాడు జగదీష్. ఏంటి రమాదేవి, ఏమనుకుంటున్నావు నువ్వు? అక్కడ చామంతి ప్రేమ్ ఇద్దరూ కాలేజీకి వెళ్తున్నారు. చామంతి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా కాదు, ర్యాంకర్ స్టూడెంట్గా అవార్డు తీసుకుంటుంది. ప్రేమ్ ఎలా చెప్తాడో నీకు తెలుసు కదా అనగానే, అయ్యో వాడు చామంతి కోసం కాదన్నయ్యా, వాడు నిషా కోసం, నిషాని మెప్పించడం కోసం అని చెప్పి అంటుంది. అయ్యో రమాదేవి, ఇంకా నువ్వు ఎక్కడున్నావు అనగానే, ఏం చేయనన్నయ్యా, నిజం చెప్పాలంటే ఆ ప్రేమ్ అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. కానీ హర్ష హర్ష నా మీద అనుమానం వస్తుంది. ప్రేమ్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతుందా? పుట్టినప్పటి నుండి ప్రేమ్కి కనీసం తనంత తను ఎదిగేలాగా ఎందుకు అవకాశం ఇవ్వటం లేదు? అరుణ్కి మాత్రమే అవకాశం ఇచ్చి అందలానికి ఎక్కిస్తుంది. మరి ప్రేమ్ని ఎందుకు చేయటం లేదని డౌట్ వస్తే నేనేం సమాధానం చెప్పాలి అనగానే, రమా, ప్రేమ్ నీ కొడుకు కాదని నీకు తెలుసు, అరుణ్ మాత్రమే నీ కొడుకు. ఆ చంద్రిక హర్షవర్ధన్కి ఏకైక సంతానం ఈ ఈ ఆస్తంతటికి వారసుడు యువరాజు ప్రేమ్ మాత్రమే. కానీ ఆ నిజం నీకు నాకు తప్పించి వేరే వాళ్ళకి తెలియదు కదా. ఆ చంద్రిక కొడుకు అరుణ్ అని చెప్పి తన నోరు మూయించి తనని ఇంటి పని మనిషిని చేశావు. హర్షవర్ధన్కి ఇద్దరు పిల్లలని చెప్పావు. నిజం చెప్పాలంటే హర్షవర్ధన్ బావగారు నీకు భర్త మాత్రమే, అరుణ్కి తండ్రి కాదు కదా అనగానే, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవరినో ప్రేమించాను, వాడు నన్ను మోసం చేశాడు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే హర్షవర్ధన్కి దగ్గరయ్యాను, కానీ అప్పటి నుండి నేను ఇలాగే ఉన్నాను కదా అనగానే, ఉన్నావు. ఈ నిజాలన్నీ ఎప్పుడైనా ఆ చంద్రికకి హర్షవర్ధన్కి తెలిసాయనుకో, అప్పుడు ఇంట్లో నిన్ను పని మనిషిగా ఉంచరు, జైల్లో పెడతారు అనగానే, అన్నయ్య ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఆ చామంతి లాయర్గా అయిపోయిందనుకో మన గుట్టంతా బయటికి పెడుతుంది. అలాగే ఆ రామచంద్రయ్యని బయటికి తీసుకొస్తే మనం ఈ రాజకుటుంబానికి చేసిన ద్రోహం ఏంటో తెలిసిపోతుంది. అప్పటిదాకా నువ్వు ఇలాగే మీనమేషాలు వేసి వేసి కూర్చున్నావనుకో, ఇక ఇంట్లో ఎవరికీ చోటుంది రమా అనగానే, ఏం చేయమంటావు అని అంటారు రామాదేవి. నువ్వేమీ చెయ్యొద్దు, నీ కోడలు రోజాని రెచ్చగొట్టు, అప్పుడు అదే రెచ్చిపోయి ఆ చామంతిని చదువుకు వెళ్లకుండా ఆఫ్ చేస్తుంది అనగానే ఇదంతా రోజా వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోజా. అంటే నా భర్త అరుణ్ ఇంటి వారసుడు కాడా? మా అత్తయ్య వెనకాల ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా? అత్తయ్య, మా మామకి నువ్వు మోసం చేశావు. చంద్రిక గారిని ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ప్రతి విషయంలో ఇస్తున్నారని అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది. అసలైన భార్య మా మామయ్యకి చంద్రిక. అంటే అరుణ్ తన కొడుకు కాదు. ఈ ఆస్తి మొత్తం ఇప్పుడు ప్రేమ్దా?
ఖచ్చితంగా ప్రేమ్ది అయితే నేను ఇంటి పని మనిషినే అవుతాను. ఈ నిజం ఎప్పటికీ తెలియకూడదు. కానీ ఇంత షాకుల మీద షాకు ఇస్తున్నారేంటో నాకు అర్థం కావటం లేదు. నిజమే, చామంతి చదువును ఆపించాలి. ఇలాంటి గుట్టులన్నీ బయటికి తెస్తే అరుణ్ అరుణ్ నేను ఇంటి నుండి ఖచ్చితంగా ముష్టెత్తుకునే పరిస్థితి వస్తుంది. మా అత్తయ్యని ఇంటి నుండి బయటికి గెంటేయడం కాదు, జైల్లో పెడతారు. ఎందుకా చంద్రికని ఇంతగా ఇంతగా ఈవిడ ద్వేషిస్తుంది అనుకున్నాను. అమ్మో, ఈ ఇంట్లో ఇంకా ఎన్ని రహస్యాలు ఉన్నాయో. ఆ రహస్యాలు నాకు తెలిసేటట్టు దేవుడు చేశాడు. ఇప్పుడు నేను జాగ్రత్త పడాలి. ప్రేమ్ ఏకైక వారసుడన్న నిజం నమ్మలేకపోతున్నాను అని చెప్పి రోజా అక్కడి నుండి అసలు నిజం తెలుసుకొని వెళ్ళిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.